ఖమ్మం ఆర్టీసీ బస్ డిపో ఆవరణలో కార్తీక వనభోజనాలు కొనసాగాయి. ఈ కార్యక్రమంలో రీజనల్ మేనేజర్ సరిరాం పాల్గొన్నారు. సంస్థ కార్మికుల ఐక్యత సాటేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy R M Bhavani Prasad, depot manager Dinesh Kumar, account officer Balaswamy తదితరులు పాల్గొన్నారు.
మర్చిపోయి మనం మనం మన స్పౌస్తో ఈ ఒక్కరోజు కాలక్షేపంగా ఫ్రీగా ఉండాలనే ఉద్దేశంతో గౌరవనీయులు ఎండి గారు ఇంత క్రితం రెండుసార్లు then మనకి ఓన్లీ ఎంప్లాయీస్కే వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి ఏంటంటే కొత్తగా, ఎందుకంటే వనభోజనం అంటే ఫ్యామిలీ మెంబర్స్ అంటే స్పౌస్ కూడా ఉంటే బాగుంటుంది, కాలక్షేపం చేసినట్టు ఉంటుంది, మనలో కాస్త ఏదో ఎటువంటి స్ట్రెస్ ఉన్నా కూడా కాస్త రిలీఫ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. సో మనం యాక్చువల్లీ కార్తీక మాసంలోనే చేయాలి, కానీ డిలే అవ్వడానికి చిన్న కారణం ఏంటంటే మన దగ్గర ఉన్న డిపో మేనేజర్స్ then వేరే ట్రైనింగ్ కోసం అని చెప్పేసి బయటికి వెళ్ళడం జరిగింది. సో దాని అనుగుణంగానే మేము పర్మిషన్ తీసుకోవడం జరిగింది అనమాట. సో ఇది ఈ ప్రోగ్రామ్ ఇంకొక ఇంకొక ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి వస్తుంది. ఫోర్త్ కల్లా కంప్లీట్ అవుతుంది. రేపు కూడా ఉందా? సో ఉంది. సో మీరందరూ ఇప్పటివరకు ఎంజాయ్ చేశారనుకుంటాను. చాలా ప్రశాంతంగా అన్ని గేమ్లు ఆడడము, ఆడేవాళ్ళు ఆడుతూ, వీక్షించే వాళ్ళు వీక్షిస్తూ, then ఈరోజు ఆనందాన్ని పంచుకున్నారని, మీలో ఉన్న స్ట్రెస్ని కాస్త ఫ్రీ అంటే దాన్ని రిలీఫ్గా చేసుకున్నారని చెప్పేసి అనుకుంటూ, సో ఇంకా ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా మీరు మంచి రిలాక్స్ అవుతారని, అండ్ మీకోసం ఆల్రెడీ రెడీ చేశారు, నేను మంచి భోజనం ఆల్రెడీ చేస్తున్నారు, ఆ భోజనం చేస్తూ ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని, then ఈ యొక్క ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి then కష్టపడ్డ ప్రతి ఒక్కరికి then పేరు పేరున.